ఈరోజు nara lokesh గారి 42వ జన్మదినం. ఆయన రాజకీయ ప్రయాణాన్ని చూస్తే కనుక మనం ఆయన ప్రయాణంలో ఎన్నో అవరోధాలు, అవమానాలు, అవహేళనలు వాటన్ని తట్టుకొని ఈరోజు ఆయన నిలబడ్డాడు. సో nara lokesh గారి గురించి ఏం నేర్చుకోవచ్చు అంట?
nara lokesh నాయకుడా వారసుడా అంటే ఒక నాయకుడు అన్నాడు పయ్యావుల కేశవ్ గారు యువగళం పాదయాత్రలో. వారసుడైతే ఏసీ రూముల్లో కూర్చొని విధంగా ఉంటాడు, నాయకుడై మన ముందుకు వచ్చాడు. ఎందుకంటే కార్యకర్తల కష్టాలు తెలుసుకోవడానికి, ఈరోజు ప్రజలు పడుతున్న కష్టాలు చూసుకొని రేపు ఏర్పడబోయే ప్రజాప్రభుత్వంలో మనందరికీ అండగా భరోసాగా నిలబడ్డానికి వచ్చాడని చెప్పి పయ్యావుల కేశవ్ గారు అన్నారు. ఆ రోజు ఆ మాట విలువ కొంతమందికి అర్థం, కానీ ఎన్నికల రిజల్ట్స్ చూసిన తర్వాత nara lokesh అంటే ఏంటో ఈ రాష్ట్రానికే కాదు దేశానికే తెలిసింది. ఏ విధంగా అంటే లోకేష్ గారి గురించి మాట్లాడుకోవాలంటే ఆయన 2013 నుంచి పార్టీలో యాక్టివ్గా ఉన్నారు. కానీ గత 5 ఏళ్ల విధ్వంసంలో జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాక్షసుడు రాష్ట్రంలో ఒక విధ్వంసకాండ చేస్తూ ఉంటే నమ్ముకున్న క్యాడర్ని, మన పార్టీ క్యాడర్ని, కార్యకర్తల్ని అక్రమ కేసులు పెట్టి వేధిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి అనే ఒక సైకో సోషల్ మీడియాలో ఏదన్నా పోస్ట్ పెడితే అరెస్ట్, ఏదన్నా బాగలేదు సరిగ్గా లేదంటే అరెస్ట్, ఆ విధంగా రాష్ట్రంలో క్యాడర్ని వెంటాడి వెంటాడి నరికి చంపుతూ కేసులు పెడుతూ ఉంటే ఆ రోజు కేడర్లో ఒక ధైర్యాన్ని నింపిన వ్యక్తి లోకేష్. మీరు భయపడద్దండి, మీకు అండగా నేనున్నా, ముందు మిమ్మల్ని టచ్ చేయాలంటే నన్ను టచ్ చేసి రావాలని కేడర్లో ఒక ధైర్యాన్ని ఇచ్చాడు. అదేవిధంగా రాష్ట్రంలో ప్రశ్నించడం అంటే నేర్పించాడు. ప్రశ్నిస్తే కేసులు పెడతా అంటున్నారు. నేను పాదయాత్ర జీవో 1 తీసుకొని వచ్చి, ఒక చీకటి జీవో తీసుకొని వచ్చి నిన్ను నడవనీయం, నిన్ను ఒక్క అడుగు కూడా వెయ్యనీయం అన్న సందర్భంలో మీ జీవోలు మడిచి ఎక్కడైనా పెట్టుకొని నా చేతిలో భారత రాజ్యాంగం ఉంది, భారత రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కు, నేను ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎక్కడైనా తిరగలనని చెప్పి ప్రజల ముందుకొచ్చిన వ్యక్తి. అడుగడుగునా అడ్డుకున్నారు. కుప్పంలో ఆ రోజు పాదయాత్ర మొదలైతే కుప్పం నుంచి పలమనేరులో అడ్డుకున్నారు, పూతలపట్ల అడ్డుకున్నారు, కాళహస్తిలో అడ్డుకున్నారు, చంద్రగిరిలో అడ్డుకున్నారు, తిరుపతిలో అడ్డుకున్నారు. ప్రతి ఒక్క దగ్గర ఉమ్మడి చిత్తూరు జిల్లాలో 14 నియోజకవర్గాలుంటే ప్రతి నియోజకవర్గంలో అడ్డుకుంటూ ఉంటే ఎక్కడా ఆగల. ఒక్కొక్క అడుగు ఆయన ఒకే మాట చెప్పాడు, మీరు నన్ను అడ్డుకోవాలంటే తొక్కుకుంటూ పోతాం కానీ ఎక్కడ తగ్గేదేలా అని. అదేవిధంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆ రోజు దూసుకోం పాదయాత్ర జరిగింది. ఆయన అనంతపురం జిల్లాలో అడుగుపెట్టే సమయానికి ఆ రోజు ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ రాష్ట్రంలో 3 జరిగితే ఉత్తరాంధ్ర, రాయలసీమ, ఈ విధంగా తూర్పు రాయలసీమ, వెస్ట్ రాయలసీమ ఈ విధంగా జరిగితే అక్కడ లోకేష్ గారి యొక్క నాయకత్వంతో ఆ రోజు ఆయన ఇచ్చిన హామీలతో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో 3కు 3 తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. అంటే గతంలో ఎన్నడూ లేని విధంగా స్వీప్ చేసి అనంతపురం జిల్లా విజయం అక్కడి నుంచి మొదలైంది. ఆ రోజే చెప్పాడు 160 స్థానాలకు పైగా మేము అధికారంలోకి వస్తున్నామని. ఆ రోజు అందరూ నవ్వారు. జగన్మోహన్ రెడ్డి కూడా అన్నాడు, నేను 151లో ఉన్నాను, ఏం చేస్తాడు లోకేష్ అన్నాడు. కానీ భారతదేశ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో కనీ విని ఎరుగని మెజారిటీ తెలుగుదేశం పార్టీకి అందించిన వ్యక్తి nara lokesh. ఈయన గురించి చెప్పుకోవాలంటే ముఖ్యంగా ఇదంతా ఈ అచీవ్మెంట్స్ కన్నా గతంలో ఆయన ఏ విధంగా నాయకుడు, ఎలా నాయకుడిగా తయారవ్వాలి, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు ఎలా ఉండాలంటే లోకేష్ని చూపించవచ్చు. ఎందుకంటే మా తాత ముఖ్యమంత్రి, మా నాన్న ముఖ్యమంత్రి, నేను కూడా ఏదో కేక్ వాక్ లాగా అయిపోతుంది అనుకోలేదు. నేను ముందు మన పార్టీని చూసుకుంటా, పార్టీలో కార్యకర్తలకు దగ్గరగా ఉంటా, ఎందుకంటే కార్యకర్తలు నిలబెడితేనే పార్టీ నిలబడుతుందని నమ్మి ఆ రోజు కార్యకర్తలకు అండగా నిలబడ్డాడు. భారతదేశంలో వందేళ్ల చరిత్ర గల ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఎన్నో ఏళ్ల చరిత్ర రాజకీయ పార్టీలు. మనం చూసుకుంటే ఉమ్మడి 29 రాష్ట్రాల్లో వందల పార్టీలు ఉన్నాయి. కానీ ఏ రాజకీయ పార్టీ ఇవ్వని విధంగా కార్యకర్తల కోసం ఇన్సూరెన్స్ తీసుకొని వచ్చిన ఒకే ఒక్క వ్యక్తి nara lokesh గారు. ఆ తర్వాత అది చూసి అనేక రాజకీయ పార్టీలు, జాతీయ పార్టీలు సైతం దాన్ని అనుసరించాయి. అంటే ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తొలినాళ్లలోనే కార్యకర్తల గురించి, ముందు కుటుంబ సభ్యుల గురించి, పార్టీల కుటుంబ సభ్యుల గురించి ఆలోచించాడు. ఆ తర్వాత ఒక విప్లవాత్మకమైన మార్పులు, మెంబర్షిప్స్ అంటే ఏదో జస్ట్ పేపర్లో రాయడమో లేకపోతే ఏదో మిస్డ్ కాల్ ఆ విధంగా కాదు, ఒక ట్రాన్స్పరెన్సీ తీసుకొని వచ్చి మెంబర్షిప్లో భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయనంత విధంగా ట్రాన్స్పరెన్సీగా మెంబర్షిప్ చేయించారు. ఆ రోజు 2014 నుంచి మొదలు పెడితే 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు, 60 లక్షలు, 70 లక్షలు వెళ్ళింది. ఈ రోజు ఏంటంటే కోటి వరకు సభ్యత్వాలు వచ్చాయి. ఈ రోజు ఇంతమంది కోటి మందికి సభ్యత్వాలు సగర్వంగా తీసుకున్నారంటే దాని వెనకాల లోకేష్ గారి పాత్ర కూడా ఉంది. ఎన్టీ రామారావు గారికి ఘన నివాళి ఈ కోటి సభ్యత్వాలతో nara lokesh గారు ఇచ్చారని మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా కార్యకర్తల కోసమే నిరంతరం పనిచేశాడు. మా ముందు నుంచి కూడా ఎప్పుడు తనకేదో పదవులు కావాలనో ఇంకేదో కావాలనో కాదు, కార్యకర్తలు, పార్టీలో కార్యకర్తలను కాపాడు, వాళ్ళ ఇన్సూరెన్స్ కావచ్చు, వాళ్ళకి విద్య కావచ్చు, ప్రతి ఒక్కటి దగ్గరుండి చూసుకొని వాళ్ళకి అండగా నిలబడ్డాడు. ముఖ్యంగా 2004 ఆ సందర్భంలో రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి కార్యకర్తలు చంపేస్తే వాళ్ళ బిడ్డలను తీసుకొచ్చి ఎన్టీఆర్ ట్రస్ట్లో పెడితే వాళ్ళని దగ్గరుండి చూసుకున్నాడు లోకేష్. ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు లోకేష్ గారు చేయడం జరిగింది. మళ్ళీ రాష్ట్రంలో IT శాఖ మంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా అయినప్పుడు రాష్ట్రం మొత్తం మీద 25,000 కిలోమీటర్లకు పైగా సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఆ రోజు రాజధాని లేని రాష్ట్రంలో అనేక IT కంపెనీలు తీసుకొని వచ్చి యువతకు భరోసాగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఆయన కంటెస్ట్ చేసిన కాన్స్టిట్యుయెన్సీ గురించి మాట్లాడుకోవాలి. ఎవరైనా రాజకీయ నాయకులు ఏమనుకుంటారు, వారసులు నేను మంచి కాన్స్టిట్యుయెన్సీ చూస్ చేసుకోవాలి, మా కంచుకోట్లకు పోటీ చేయాలనుకుంటారు. కానీ ఆయన కంచుకోటలో పోటీ చేయాలనుకోవాలా. తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి ఏ నియోజకవర్గం అయితే గెలవలేదో ఆ నియోజకవర్గానికి నేను వెళ్తా, అక్కడ నిలబెడతా, అక్కడ గెలుస్తా, ఆ తర్వాత ఆ నియోజకవర్గాన్ని కంచుకోటగా మారుస్తా అని చెప్పారు. ఎన్నిక 2019లో ఎన్నికలకి 20 రోజుల ముందు వెళ్ళారు, ఓడిపోయారు. అప్పుడు ఒకే మాట చెప్పాడు, ఈ రోజు నా పైన అసత్య ప్రచారాలు చేసి ఈ విధంగా ఓడించి ఉండొచ్చు, నేను 20 రోజుల ముందు వచ్చా, నేనేంటో నేను చెప్పుకోకపోయి ఉండొచ్చు, కానీ ఇక్కడే నిలబడతా, ఇక్కడే ఉంటా. ఈ రోజు నేను ఎంత మెజారిటీతో అయితే ఓడిపోయానో దాని పక్కన ఒక 0 పెట్టుకొని నేను గెలుస్తా అని ఆ రోజు శపథం చేశాడు. ఆ రోజు నుంచి మంగళగిరిలో ఉంటూ మంగళగిరిని తన గుండెల్లో పెట్టుకొని ప్రతి ఒక్కటి మంగళగిరిలో ఎవరికి ఏం కావాలన్నా లోకేష్కి చెప్తే పని అయిపోతుంది అనే విధంగా చేశారు. గత 5 ఏళ్లు అధికారంలో లేకపోయినా కానీ మంగళగిరి నియోజకవర్గంలో ముఖ్యంగా ఎవరికన్నా నీటి సమస్య ఉంటే లేదంటే వాటర్ ట్యాంక్ పంపించారు. రోడ్లు సరిగ్గా లేవంటే తన సొంత నిధులతో రోడ్లు వేయించాడు. అదేవిధంగా అక్కడున్న మహిళలకి ఒక అన్నగా అండగా నిలబడి వాళ్ళ స్త్రీ శక్తి అనే ఒక కార్యక్రమం తీసుకొని వచ్చి తన తల్లి, తన భార్య ఏ విధంగా అయితే కుటుంబాన్ని పోషిస్తూ అదేవిధంగా ప్రతి ఇంటి ఆడబిడ్డ వాళ్ళ కుటుంబాన్ని నిలబెట్టాలని చెప్పి స్త్రీ శక్తి అనే కార్యక్రమం తీసుకొని వచ్చి బ్యూటీషియన్ కోర్సులు కావచ్చు, టైలరింగ్ కోర్సులు కావచ్చు, ఇవన్నీ తన సొంత నిధులతో చేపించి వాళ్ళకి ఇప్పించి వాళ్ళు నిలదొక్కునే విధంగా చేశారు లోకేష్ గారు. ఇది మాత్రమే కాకుండా మీరు చూసినట్లయితే అక్కడ ఉండే యువతకి ఈరోజు బయట రాష్ట్రాలకి ఎక్కడికన్నా వెళ్ళి కోర్సులు చేయాలంటే 50,000 60,000, అలాంటిది మంగళగిరిలోనే ఒక ఎంపవర్మెంట్ సెంటర్ పెట్టి అక్కడ ఉండే యువతకి శిక్షణ ఇప్పించాడు. ఈ విధంగా చూసుకుంటే అనేక కార్యక్రమాలు లోకేష్ గారు చేయడం జరిగింది మంగళగిరి నియోజకవర్గంలో. ఈ విధంగా చేసి ప్రజలు అది మెచ్చి 5,000 ఓట్లతో ఎవరైతే ఓడించారో అదే నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో 2024 ఎన్నికల్లో అత్యధిక మెజారిటీలో టాప్ 3 మెజారిటీతో ఈరోజు nara lokesh గారు గెలవడం జరిగింది. అంటే ఇక్కడ చూడండి, ఒక నాయకుడు అనేవాడు ఎలా రాటుదేలాడు. ఎందుకంటే గెలిచే నియోజకవర్గాలు ఎవరైనా ఇప్పుడు చూస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, పులివెందుల రాజశేఖర రెడ్డి వాళ్ళ కుటుంబం వాళ్ళు బయటకు వస్తే ఓడిపోతారు, ఆ భయంతో వాళ్ళు అదే అంటి పెట్టుకున్నారు. కానీ లోకేష్ గారు ఎక్కడ కానీ నేను ఓడిపోతానే, నేను అయిపోతే ఏమైపోతున్నా అనుకోలేదు. గెలవని నియోజకవర్గంలో గెలుస్తా, చూపిస్తా, నేను నాయకుడిగా ప్రూవ్ ఆ విధంగా ప్రూవ్ చేసుకున్నాడు. ఇప్పుడు కూడా విద్యాశాఖ గత 5 ఏళ్ళు కావచ్చు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిపోయింది. అలాంటి విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేయడానికి ఈరోజు విద్యాశాఖ తీసుకున్నాడు. ఈ రోజు రాష్ట్రానికి రాజధాని లేదు, గతంలో ఉన్న పరిశ్రమలన్నింటినీ తరిమికొట్టారు కమిషన్లకి ఈ విధంగా. ఈ రోజు రాష్ట్రంలో అలాంటప్పుడు IT శాఖ తీసుకున్నాడు. ఒక ఛాలెంజింగ్ శాఖలు తీసుకొని ఈ రోజు మంత్రిగా ప్రూవ్ చేసుకుని ఈ రోజు కూడా దావోస్లో తన పుట్టినరోజు రోజు కూడా తన పుట్టినరోజు నేను చేసుకోవాలేదో నేను మినిస్టర్ అయ్యాను ఈ విధంగా అనుకోవటంలా, మన రాష్ట్రంలో ఉండే బిడ్డల తలరాతలు మార్చడానికి అక్కడ తన పుట్టినరోజును కూడా చేసుకోకుండా తన బాధ్యతగా మన తలరాతలు మన భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం అక్కడ కష్టపడుతున్నాడు. ఇలాంటి నాయకుడి గురించి ఇంకన్నా ఏం చెప్పగలం? అంటే
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అతి క్లిష్టమైన శాఖలైనటువంటి విద్యాశాఖ కావచ్చు, IT శాఖ కావచ్చు, ఇప్పుడు nara lokesh గారి పనితీరు ఎలా ఉందంటారు?
ఒకటి విద్యాశాఖలో ముఖ్యంగా చెప్తే గతంలో ఏమనేది, నాడు నేడు అని చెప్పి రంగులు వేసుకునేది, వాడి పార్టీ రంగులు వాడు బొమ్మలు వేసుకునేది. కానీ విద్యా వ్యవస్థలో ఏంటంటే అన్ని వ్యవస్థల కన్నా పటిష్టంగా ఉండాల్సిన వ్యవస్థ విద్యా వ్యవస్థ. విద్యా వ్యవస్థ బాగుంటే ఆటోమేటిక్గా రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. అలాంటి విద్యా వ్యవస్థలో ఈరోజు తీసుకొని తాను ఒకటే చెప్పాడు, ఈరోజు ఎక్కడా నా బొమ్మలొద్దు, మహానుభావుల పేర్లు పెట్టారు. మధ్యాహ్న భోజన పథకం పెట్టి ఎవరి పేరు పెట్టారు, డొక్కా సీతమ్మ గారిని పెట్టారు. అదేవిధంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేర్లు పెట్టారు. ఈ విధంగా మహానుభావుల పేర్లు పెట్టి ఆ పిల్లలకి ఒక మంచి ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా మనం సమాజంలో మెలగాలి అని చెప్పి చాగంటి కోటేశ్వరరావు లాంటి గారిని సలహాదారులుగా నియమించి వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు విద్యాశాఖను నడిపిస్తూ ఉన్నారంటే ఇది గొప్ప మార్పు అని తీసుకోవాలి. ఎందుకంటే ఒక లీడర్ సినిమాలో ఒక మార్పు కోరుకుంటున్నారంట కదా, ఆ విధంగా ప్రజలు ఒక మార్పు కోరుకున్నారు, ఆ విధంగా మ్యాండేట్ ఇచ్చారు. లోకేష్ గారు ఆ మార్పుకు తగ్గట్టుగా అక్కడేంది మా పేరులో, మా నాన్న పేరు, మా పార్టీ పేరులో కాదు, మహానుభావుల పేర్లు ఉండాలని అక్కడ మహానుభావుల పేర్లు పెట్టాడు. ఇక్కడే ఒక మెట్టు ఎక్కారు. ఎందుకంటే ఈ విధంగా చేయడం అనేది ఒక గొప్ప ఆలోచన. మీకు ఇంకొకటి కూడా చెప్తా, గతంలో 1983లో తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత మధ్యాహ్న భోజనం, ఇప్పుడు 10వ క్లాస్ వరకు పిల్లలకి మధ్యాహ్న భోజనం పెడతారు కదా గవర్నమెంట్ స్కూల్లో, అది ఆ రోజు ఎన్టీ రామారావు గారు తీసుకొని వచ్చారు. ఈ రోజు లోకేష్ గారు ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా మధ్యాహ్న భోజన పథకం తీసుకొని వచ్చారు. మంచి చేయాలనే ఆలోచనతో చేశారు. అదేవిధంగా ఎప్పుడైనా కానీ గవర్నమెంట్ స్కూల్లో పేరెంట్స్ మీటింగ్స్ ఏముండవు, ఎవరో వస్తారా వెళ్ళిపోతారండి. అలాంటిది మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టి మీ పిల్లలు ఏం చదువుతున్నారు, మీ పిల్లలు ఏం చేస్తున్నారు అని చెప్పి వాళ్ళని పిలిపించి వాళ్ళకి చెప్పి మీ పిల్లలకి ఈ స్కిల్ ఉంది, దీని విధంగా మీరు ప్రోత్సహించండి అని చెప్పి చెబుతూ ఉన్నాడు. ఈ విధంగా ఒక మార్పులు తీసుకొని వచ్చాడు. రాజకీయాలు పులమని విద్యా వ్యవస్థ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఇది నిజంగా ఒక చెప్పుకోదగిన విషయం, అభినందించదగిన విషయం. అదేవిధంగా IT శాఖ గురించి వస్తే గత 5 ఏళ్ళు కమిషన్ల కోసం పరిశ్రమలు తరింగొట్టేస్తే ఇప్పుడు తానెళ్ళి నేను భరోసాగా ఉంటా, మాకు పరిశ్రమలు పెట్టండి, మా దగ్గర రీసోర్సెస్ ఉన్నాయి, శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు అనేక రీసోర్సెస్, ఒక తీర ప్రాంతం ఉంది, పోర్ట్లు ఉన్నాయి, అదేవిధంగా నేషనల్ హైవేస్ ఉన్నాయి, మీరు రాయలసీమ లాంటి ప్రాంతాలు ఉన్నాయి, ఉత్తరాంధ్ర లాంటి మా కాడ స్కిల్డ్ పర్సన్స్ ఉన్నారు, విశాఖపట్నం లాంటి ఏరియాస్లో మీరు పెట్టుకోగలిగితే పరిశ్రమలు ఐటీకి ఒక హబ్గా తయారవుతుంది. ఈరోజు ఎలక్ట్రానిక్ హబ్గా ఒక తిరుపతి లాంటి ప్రాంతాలు ఉన్నాయి, ఆటోమొబైల్ హబ్గా అనంతపురం లాంటి చేయొచ్చు, renewable energy, green power energy, solar ఇలాంటి అవుట్ని కర్నూలు జిల్లా లాంటి జిల్లాల్లో పెట్టండి. అదేవిధంగా భవనంపాడు లాంటి పోర్ట్లు, శ్రీకాకుళం పోర్ట్లు పెట్టండి. ఈ విధంగా కృష్ణా జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లాలో రాజధాని ఏర్పాటు చేయండి, అన్ని పరిశ్రమలు పెట్టండి, రాష్ట్రాన్ని ఒక్కొక్క జిల్లాని ఒక్కొక్క హబ్గా తయారు చేద్దాం, అందరం కలిసికట్టుగా చేసుకున్నామని పరిశ్రమల కోసం నిరంతరం పనిచేస్తూ ఉన్నాడు. ఒక్క జూమ్ కాల్తో అనేక పరిశ్రమలు తీసుకొని వస్తూ ఉన్నారు. ఈ విధంగా రాష్ట్రం కోసం పనిచేస్తూ ఉన్నాడు నిరంతరం. ఖచ్చితంగా రానున్న 5 ఏళ్లలో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు మారుతుందని మేము భావిస్తూ ఉన్నాం.